తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా Popular TV network.
Mandapeta ప్రజలు మరొక్కసారి మీ మీద నమ్మకం ఉంచి మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తే, ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో మీరేమీ చేయలేని పరిస్థితిలో చేతులు కట్టుకొని చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈవెన్ ప్రోటోకాల్ కూడా మిమ్మల్ని చాలా చోట్ల ఇబ్బందులు ఎదురైనాయి, మీకు అవమానాలు ఎదురైనాయి.
చాలా చోట్ల కాదండి, ఈవేళ కూడా
అదే నెక్స్ట్ 5 ఇయర్స్ నిజంగా మీరు అనుకున్నట్లు మీ అధినేత ప్రభుత్వం ఏర్పాటు చేసి, మీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి మీరు ఇక్కడికి వస్తే మండపేట ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మండపేట నియోజకవర్గంలో ఈ పెద్ద రోడ్లన్నీ పాడైపోయినాయి. ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ పెద్ద రోడ్లు కానీ, ఇంటర్నల్ రోడ్లు 100కి 95% ఆ 5 సంవత్సరాలు కంప్లీట్ చేసాం.
ఓకే.
కానీ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. అంచేత ఆ రోడ్లు రొటేషన్లు అయిపోతాయి. ఎందుకంటే మెయిన్ పోర్షన్ అయిపోయింది కాబట్టి. ఇది ఇంటర్నల్ రోడ్లు అంటే విలేజ్ లిమిట్లో ఉన్న సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, దాని మీద పెద్ద దృష్టి పెట్టకాదు, రొటీన్లో చేయించేస్తాను.
ఓకే.
అది రొటీన్లో అయిపోద్ది నాకు. అది నా యాంబిషన్ ఏంటంటే పేదవాడి యొక్క సొంత ఇంటి కలని నిజం చేయాలనేదే నా కోరిక.
ఓకే. ఓ
రేపు 5 సంవత్సరాలు కూడా ఇంతకుముందు ఇందిరాగాంధీ గారు లేదా ఎన్టీ రామారావు గారు లేదా మన చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు అనేక సందర్భాల్లో కానీ కూని కానీ కూని సైట్లు ఇచ్చారు, పట్టా మన ఇచ్చి పట్టాలు ఇచ్చారు.
ఎస్. ఓ
కానీ అందులో 90% ఇల్లులు పూర్తి అవ్వకుండా ఖాళీగా ఉండిపోయినాయి.
ఓ
వాళ్ళందరికీ కూడా పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరికైతే పట్టా భూమి ఉందో వాళ్ళకి, అలాగే సొంత ఇల్లు ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యతని నేను తీసుకుని వాళ్ళ చేత ప్రతి వాళ్ళకి కూడా ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలైన లబ్ధిదారులు కొంతమందిని వేరే వేరే కారణాలతో పక్కన పెట్టేశారు. వాళ్ళందరికీ కూడా స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుని 2029 వచ్చేటప్పటికి మండపేట నియోజకవర్గంలో సొంత ఇల్లు లేరు అనేవాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా అందరికీ సొంత ఇల్లు ఉన్నాయి అనే కాన్సెప్ట్ని నిజం చేసి మొత్తం స్టేట్లోనే సొంత ఇల్లు ఉన్నటువంటి యజమానులుగా మండపేట నియోజకవర్గాన్ని ప్రప్రథమ స్థానంలో తీసుకెళ్ళాలన్నదే నా యొక్క ఉద్దేశం.
మీరే చెబుతూ వచ్చారు ఇందిరాగాంధీ నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు స్థలాలు ఇచ్చారు కానీ ఇల్లు ఇవ్వలేకపోయారని అన్నారు.
అదేనండి,
కానీ మీరు ఎలా చేయగలరు? అది అంత సాధ్యమైన పని అనేది?
ఖచ్చితంగా జరుగుద్ది. ఇచ్చేదంటే అండి, కొంతమంది పేదవారు వాళ్ళు సొంతంగా ఒక్కొక్కటి కొనుక్కోవాలంటే చాలా డబ్బు వేస్ట్ అయిపోతుంది.
అవును.
వాళ్ళని మోటివేట్ చేస్తూ చక్కగా మనం, నాకు ఆ నమ్మకం ఉంది. ఇంచేదా నమ్మకం వచ్చిందంటే నాకు నేను 2014లో నేను రెండోసారి ఎమ్మెల్యే అయ్యేటప్పటికి 9 అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయ్యేటప్పటికి 90% గ్రామాల్లో ఇంటర్నల్ రోడ్లు డ్రైన్స్ లేవండి.
హ్మ్. హ్మ్.
దాన్ని 95% పూర్తి చేయించేశాను.
ఓహ్! హ్మ్.
ఇంకా రాత్రులు పగలు అదే న్యాయం. అక్కడికి 2018లో లోకేష్ గారు, మన నారా లోకేష్ బాబు గారు ద్వారపూడి పంచాయతీరాజ్ మీటింగ్ వచ్చి ఆయన ఒకటే మాట్లాడారు. ఆయన, మీ ఎమ్మెల్యేగా చూస్తే నాకు భయం, నా డబ్బు అంతా ఆయనే పట్టుకుపోతున్నాడు మండపేటకి అని ఆయన అక్కడ మాట్లాడారు.
<chuckles> అవును. అవును. గుర్తుంది నాకు. అవును.
అంటే అది ఒక పొగడత నాకు, అది ఒక ఆనందం.
ఆ!
అంటే ఎప్పుడైనా నేను సెక్రటరియట్కి వెళ్ళినా నా బ్యాగ్ పట్టుకుంటూ అందరూ ఐఏఎస్ దగ్గర నుంచి మినిస్టర్, సీఎం పేషి మినిస్టరు, వీళ్ళందరికన్నా మెయిన్ ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, అక్కడి నుంచి సెక్షన్ సూపరింటెండెంట్ కూడా నేను కలుసుకుని ఆ యొక్క ఫైల్స్ని పుట్టప్ చేసుకోవడంలోనే మరి నాకు ఆ పనులన్నీ కూడా నేను చేయించగలిగాను.
హ్మ్. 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 ఓహ్!
ఆ రోజున ఫస్ట్ మొట్టమొదటి జన్మభూమి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన స్టేట్లో మండపేటలో పెట్టారు.
ఓకే.
2014 సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ అది అంగర్గామంలో పెట్టాం.
హ్మ్.
ఆయన అక్కడ 2 కోట్లు అనౌన్స్ చేశారు రోడ్లకి డ్రైన్లకి. దాన్ని ఐఏఎస్ ఆఫీస్ చుట్టూ తిరిగి సీఎం మళ్ళీ చంద్రబాబు గారు పేషి తిరిగి 2 కోట్లు 14 కోట్లకి శాంక్షన్ తెచ్చుకున్నాం ఒక సంవత్సరం తిరిగేటప్పటికి.
హ్మ్.
అంటే ఐఏఎస్ ఆఫీసర్లే లేకపోతే మినిస్టర్ని సీఎంగా చంద్రబాబు అంటే పని చేసేవాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి నమ్మకం, ఇంట్రెస్ట్.
హ్మ్. ఓకే.
నేను అదే నమ్మకంతో ఈ యొక్క పేదవారి యొక్క సొంత ఇంటి కలల్ని నిజం చేయాలనే సంకల్పం. అంతేకాదు ఈవేళ జగనన్న కాలనీ అని చెప్పి ఈవేళ పెడతా ఉన్నారు, కానీ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ చేసుకోకుండా మండపేట నియోజకవర్గంలో అటు టిడ్కో ఇల్లు ఫ్లాట్లు అవనివ్వండి, గ్రామాల ఇళ్ల స్థలాలు అవనివ్వండి, 9372, 74, 9300 లబ్ధిదారులకి మనం ఫ్లాట్లు కానీ సైట్లు కానీ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓహ్!
కానీ ఈ 5 ఏళ్ళ నుంచి డబ్బాలు కొట్టుకుని డబ్బాలు కొట్టుకుంటే ఆ 9300 కూడా దగ్గర చేరలేదు, 100 తక్కువ ఉన్నారని వాళ్ళు ఇచ్చినాయి. అంటే డబ్బాలు కొట్టుకున్న స్థలాలు ఇవ్వలేదు.
హ్మ్.
రెండు, ఆ స్థలాలు ఇచ్చిన కాడ కూడా మీరు కట్టుకోకపోతే క్యాన్సిల్ చేస్తాం.
ఓహ్!
1,80,000 రూపాయలు ఇస్తున్నారు. అది కూడా only central government, only central government 1,80,000.
అచ్చా! okay.
ఆ 1,80,000తో వాళ్ళు ఇల్లు కట్టుకోలేక నానా యాత్ర పడతా ఉండి, లేదా పునాది ఎత్తి వేసి ఆగిపోతా అన్నీ చూస్తూ ఉన్నాను నేను.
అవును.
ఇల్లు కట్టుకోవాలంటే కొన్ని ఇల్లు 13 నుంచి 14 లక్షలు అవుతున్నాయి, కానీ చాలా బాగా కట్టుకుంటున్నారు.
మరి అంటే నేను అడుగుతున్నాను వాళ్ళని, మరి మామూలుగా కట్టుకుంటే 10 నుంచి 11 లక్షలు ఏది తక్కువ అవ్వట్లేదు.
అవును.
మరి 1,80,000 ఇస్తే మిగిలిన 8,20,000 లేదా 8,50,000 ఒక సామాన్యుడు ఎక్కడి నుంచి తెచ్చుకోగలడు? కానీ కట్టుకోకపోతే రద్దు చేస్తాం, కొత్తోడికి ఇచ్చేస్తాం, ఈ బెదిరింపు. దాంతో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు.
హ్మ్.
అంటే ఈ అప్పుల గొడవ, లేకపోతే ఈ మెటీరియల్ కొన్న వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బంది, ఒత్తిడి. కానీ ఏమన్నారు జగన్ గారు?
హ్మ్.
మేమే కడతాం, 3 ఆప్షన్లో. మొదటి ఆప్షను మీరు కట్టుకోండి, రెండో ఆప్షను మా మెటీరియల్ ఇస్తాం, తీసుకుని మిగిలిన డబ్బు ఇస్తాం, మూడో ఆప్షను మేమే కడతాం.
<chuckles> అవును. హ్మ్.
అందరూ మూడో ఆప్షన్ టికెట్టారు, ఎవరికి ఇల్లు కట్టలేదు.
<chuckles>
అది ఇది. అదేవిధంగా టిడ్కో ఇల్లు ఉన్నాయండి, అన్నీ ఫ్రీ అన్నాడు ఆయన.
హ్మ్.
300 గజాలు 300 అడుగులు ఇప్పుడు ఫ్రీ, 365, 430 మీ డబ్బు కట్టుకోవాలన్నారు. దానికి ఇప్పుడు చంద్రబాబు గారు మేనిఫెస్టోలో పెడుతున్నారు, అనేక సందర్భాలు చెప్పారు.
హ్మ్.
మేము మరలా ముఖ్యమంత్రి అవగానే మొత్తం రుణాలు రద్దు చేసేస్తాం.
ఓహ్!
అదే రకంగా పెన్షన్లు ఏమైతే గవర్నమెంట్ వచ్చాక ఆఫ్ చేసేసారో ఆ పెన్షన్లు అన్నీ
మళ్ళీ రివర్క్ చేస్తాం.
కూడా తిరిగి ఎటువంటి ఎంక్వైరీ లేకుండా మళ్ళీ దాన్ని రెన్యూల్ చేస్తాం అని చెప్తూ, తర్వాత ఇక్కడ 2019 నుంచి 14 నుంచి 19 వరకు ఇల్లులు కట్టుకున్నారండి కొంతమంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కట్టుకున్న వాళ్ళు కొంచెం ఆఖరిని కట్టుకున్న 2,300 మంది లబ్ధిదారులకి 25 కోట్ల రూపాయలు సుమారు ఈవేళ వరకు 5 సంవత్సరాల నుంచి పేమెంట్ అవ్వలేదు. అది ఈ ప్రభుత్వానికి పేదవారి పట్ల ఉన్న ప్రేమ.
ఓహ్!
ఇది మన త్రిమూర్తి గారి మీద ప్రెస్ మీట్లో అనేకసార్లు అడిగాం, సమాధానం ఇవ్వడం, రిప్లై ఇవ్వడం, అది ఈ మా యొక్క దౌర్భాగ్యం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ వల్ల మండపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయం.
<chuckles> ఏం చెప్తారు చివరిగా మండపేట ప్రజలకు రాబోయే ఎన్నికల్లో బటన్ ఎవరి మీద నొక్కాలి?
మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ 5 సంవత్సరాలు మరి ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం యొక్క పరిపాలనని మీ అందరూ చూశారు. ఎక్కడా కూడా నిర్భయంగా నిజాయితీగా మీరు బయట స్వేచ్ఛగా సంచరించే అవకాశం కూడా లేకుండా శ్రీ తోట త్రిమూర్తులు గారు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని బయటికి పారదోలాలి. మరి నాకు మరలా తిరిగి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి నన్ను అత్యంత మెజార్టీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం.
అందరికీ నమస్కారాలు.
నమస్కారం.
నమస్కారం.